Done guys. Today SAP FICOలో technical points discuss చేద్దాం. అవి ఏంటి అనేది టుడే మీతో నేను క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు మనము లెడ్జెస్ కానీ ఐటమ్స్ కానీ, లైక్ లెడ్జెస్ కానీ కస్టమర్స్ కానీ వెండర్స్ కానీ ఎలా బ్లాక్ చేయాలి, జిఎల్ బ్లాక్ ఎలా చేయాలి, డిలీట్ చేయాలి అనేది కాన్సెప్ట్. జిఎల్ ఏ విధంగా బ్లాక్ చేయాలి, ఏ విధంగా డిలీట్ చేయాలి అనేది కాన్సెప్ట్. ఇక్కడ మీరు చూస్తే how to block and GL account FS00, how to delete any GL account OBR2, GL posting FB50. మనం జిఎల్ని ఎలా పోస్ట్ చేయాలి, ఎలా డిలీట్ చేయాలి అనేది కూడా టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేస్తాం. ఓకే, సో ఇక్కడ మనకి కొన్ని పాయింట్స్ ఉంటాయి చూడండి. We can block and delete any GL only approval by management and higher authorities. ఏదైనా జిఎల్ని బ్లాక్ చేయాలన్నా డిలీట్ చేయాలన్నా ఆ అప్రూవల్ అనేది పై అథారిటీస్తో మనం తీసుకొని డిలీట్ చేయాలి, ఓన్గా డిలీట్ చేయకూడదు. When you block any GL transaction is not posted in FB50. ఏదైనా ఒక జిఎల్ బ్లాక్ చేసావు అనుకో, రెంట్ అనే అకౌంట్ బ్లాక్ చేసావు, దాని మీద నువ్వు ఎంట్రీ పాస్ చేయాలనుకుంటున్నావు, పాస్ అవ్వదు, ఎందుకంటే అది బ్లాక్ చేసావు కాబట్టి. When you are posted some transactions on any GL, we can't delete any GL. ఇప్పుడు నువ్వు రెంట్ మీద ఒక ఎంట్రీ పాస్ చేసినావు, రెంట్ అకౌంట్ని డిలీట్ చేయాలనుకుంటున్నావు, డిలీట్ చేయలేవు, ఎందుకంటే ఆల్రెడీ వాటి మీద ఎంట్రీస్ పాస్ అయ్యాయి. సో తర్వాత when you are not posted some transactions on any GL, we can't delete any GL. ఒకవేళ కొన్ని ఎంట్రీస్ మీద ఆల్రెడీ నువ్వు జిఎల్ పాస్ చేసావు అనుకో, ఎంట్రీ పాస్ చేసావు అనుకో, వాటిని డిలీట్ చేయాలంటే చేయలేము. ఈ ప్రాసెస్ని మనం ఎలా చెక్ చేయాలో చూద్దాం. SAP open చేస్తున్నాను. FI user FS00. So ఇక్కడ చూడండి, రెంట్ అనే జిఎల్ని సెలెక్ట్ చేశా. ఈ రెంట్ మీద చాలా ఎంట్రీస్ పాస్ అయినాయి. ఓకే, ఇప్పుడు ఈ జిఎల్ని నేను బ్లాక్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, black for posting, black చేసి సేవ్ చేశా. ఇప్పుడు ఈ రెంట్ మీద నేను ఎంట్రీ పాస్ చేస్తా, పాస్ అవుతుందా లేదా చూడండి. న్యూ సీజన్ తీసుకున్నా, FB50, today date ఇవ్వండి, బ్యాంక్ అకౌంట్, Enter. ఏమంటుంది? Account 400001 as is blocked for posting. ఆ రెంట్ అనే అకౌంట్ని బ్లాక్ చేశారు, అందుకోసం ఈ ఎంట్రీ మీద ఎంట్రీస్ పాస్ అవ్వవు, బ్లాక్లో నుంచి తీయండి అప్పుడు పాస్ అవుతాయి అని చెప్తుంది. ఓకే, ఇప్పుడు దీనిని బ్లాక్లో నుంచి తీస్తా. ముందు బ్లాక్ పెట్టాను, ఇప్పుడు బ్లాక్లో తీసేసి ఎంట్రీ పాస్ చేస్తా. పాస్ అవుతుందో లేదో చూడండి. /n FB50 enter. ఇప్పుడు పాస్ అయిందా? బ్లాక్లో నుంచి తీసిన తర్వాత పాస్ అయిందా? పాస్ అయింది. Document display 40 rent account, 50 SBI bank account. Okay, so ఇలా ఏదైనా ఒక జిఎల్ని మనము బ్లాక్ చేసి వాటి మీద ఎంట్రీ పాస్ చేయాలంటే చేయలేము. అదే ఇప్పుడు అదే రెంట్ అకౌంట్ని నేను డిలీట్ చేయాలనుకుంటున్నా, డిలీట్ అవుతుందా? అవుతుందా అవుదామా? రెంట్ అకౌంట్ని డిలీట్ చేయాలనుకుంటున్నా, అవుతుందా అవ్వదా చెప్పండి?
అవ్వదు సార్.
ఎందుకు అవ్వదు?
ఎంట్రీస్ ఆల్రెడీ ఇందాక సేవ్ చేసి ఎంట్రీస్ పోస్ట్ చేసినారు కదా సార్.
ఎస్, ఆల్రెడీ జిఎల్స్ మీద ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అయినాయి. అదే నువ్వు కొత్తగా జిఎల్ చేసావు, దాని మీద ఎలాంటి ట్రాన్సాక్షన్స్ నువ్వు పోస్ట్ చేయలేదు, డిలీట్ చేయొచ్చు. జిఎల్ కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. రెంట్ సెలెక్ట్ చేస్తున్నా, డిలీట్ చేస్తాను, అవుతుందో లేదో చూడండి. Rent account with general master data in company code select చేసుకో. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ కాదు, company code data. Access test run. Test run అంటే ఏంటి? ఒకసారి చెక్ చేసి డిలీట్ చేయాలని అర్థం. టెస్ట్ రన్ తీసేసామంటే డైరెక్ట్గా డిలీట్ అవుతుంది. ఇక్కడ ఏముంటుంది? Company code access still contains transaction data, అంటే వాటి మీద ఆల్రెడీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని డిలీట్ చేయలేము అంటుంది. ఓకే, ఇప్పుడు FS00కి వెళ్ళండి. ఇక్కడ నేను కొత్తగా ఒక జిఎల్ క్రియేట్ చేస్తా. స్టేషనరీ ఇప్పుడు ఇది జస్ట్ కొత్తగా క్రియేషన్ చేసిన, నేను ఎలాంటి ఎంట్రీస్ దీని మీద పోస్ట్ చేయలేదు. ఓకే, ఇప్పుడు ఈ డిలీట్ చేయొచ్చా? దీన్ని చేయలేమా? OBR2 చేయొచ్చా? Stationery with general master data Asus test run tick mark పెట్టా, ఎగ్జిక్యూట్. టెస్ట్ రన్ టిక్ మార్క్లో పెడితే ఆ స్టేషనరీ అనే జిఎల్ వేటితో వేటితో టేబుల్స్లో డేటా చెక్ చేస్తాం, లింక్ అయి ఉంది అని చూపిస్తుంది. ఇవన్నీ వీటితో అన్నిటితో లింక్ అయి ఉంది అది. ఓకే, ఒకసారి చూసి మనం డిలీట్ చేయొచ్చు. బ్యాక్. ఇప్పుడు టెస్ట్ రన్ తీసేయండి, ఎగ్జిక్యూట్ చేయండి. ఇప్పుడు చూడండి, this run is an update run, do you really want to delete? Yes, delete అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి అక్కడ చూడండి, ఒకసారి రీఫ్రెష్ చేయండి. /n FS00. చూసారా, 9 వెళ్ళిపోయింది, డిలీట్ అయిపోయింది. జస్ట్ లెడ్జర్ చేసావు, ఎలాంటి ఎంట్రీస్ పాస్ చేయలేదు కాబట్టి డిలీట్ అయింది. అదే వాటి మీద నువ్వు ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసావు అనుకో, డిలీట్ అవ్వదు. ఓకే, అదే విధంగా /n OBR2. ఇప్పుడు చూడండి, వెండర్స్ మీద కూడా నేను ఆల్రెడీ ట్రాన్సాక్షన్ పోస్ట్ చేశాను కదా. కనుమని సొల్యూషన్ సెలెక్ట్ చేసా with general master data Asus. Okay, ఇక్కడ ఏమంటుంది? Company code Asus still contains transaction data. Kanumani solutions మీద నేను ఆల్రెడీ ఎంట్రీ పాస్ చేశాను కాబట్టి అది డిలీట్ చేయలేము. ఇప్పుడు జాను IT solution select చేశా, టెస్ట్ రన్, ఎగ్జిక్యూట్. ఇది వచ్చింది అంటే ఆ యొక్క వెండర్ మీద ఎలాంటి ట్రాన్సాక్షన్స్ నువ్వు పోస్ట్ చేయలేదు అని అర్థం. కాబట్టి దీన్ని డిలీట్ చేయొచ్చు. టెస్ట్ రన్ తీసేయండి, డిలీట్, ఎస్, డిలీట్. ఒకసారి ఇక్కడ చూడండి, చెక్ చేసి అది ఉందో లేదో తెలుస్తుంది. ఇద్దరున్నారు ముగ్గురున్నారు చూపిస్తుంది. చూసారా, Balu private limited, Kanumani solutions, Janu IT solutions అనేది డిలీట్ అయిపోయింది. Okay, next /n OBRT refresh చేయండి, కస్టమర్ సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు కార్తీక్ IT solution select చేశా. General data Asus. Okay, company code Asus still contains transaction data. వీటి మీద ఆల్రెడీ ఎంట్రీ పాస్ అయి ఉన్నాయి. Okay, next enter. ఇప్పుడు గుణ ఎంటర్ప్రైజెస్ సెలెక్ట్ చేస్తా. ఎగ్జిక్యూట్. గుణ ఎంటర్ప్రైజెస్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ కాలేదా చూడండి, కాలేదు కాబట్టి దీన్ని డిలీట్ చేయొచ్చు. టెస్ట్ అని తీసేయండి. ఎగ్జిక్యూట్. ఎస్. ఇప్పుడు చూడండి ఒకసారి రీఫ్రెష్ చేసి ఎంటర్. చూసారా వెళ్ళిపోయినాయి. ఇలా అమ్మా ఆల్రెడీ జిఎల్స్ మీద కానీ వెండర్స్ కస్టమర్స్ మీద కానీ కొత్తగా క్రియేషన్ చేసిన వాటిని డిలీట్ చేయొచ్చు, కొత్తగా డిలీట్ చేయొచ్చు. ఓకే, సో అదే మీరు వాటి మీద ఎలాంటి అయినా ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసి ఉంటే వాటిని డిలీట్ చేయలేము, వాటిని గుర్తుపెట్టుకోండి. ఓకేనా, క్లియరా? అర్థమైందా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one clear? GL block or delete ఏ విధంగా చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేసాం.
అర్థమైంది సార్.
ఇవి టెక్నికల్ పాయింట్స్. వీటిని కూడా మీరు కొత్తగా వెండర్స్ని కానీ కస్టమర్స్ కానీ జిఎల్స్ కానీ క్రియేషన్ చేసి వాటిని కొత్తగా డిలీట్ చేయండి. ఆల్రెడీ పాస్ చేసిన వాటి మీద డిలీట్ అవుతా లేదా ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేయండి. ఓకేనా? From tomorrow dunning concept and TDS GST గురించి మనం డిస్కషన్ చేస్తాం further classes. Okay, yeah, done guys. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు మా. క్లియరా? యా.